హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మా వినాయకుడి నిమజ్జనం ఎలా జరిగింది అనేది ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ముందు రోజు గేమ్స్ అయితే పెట్టారు, ఆ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి విన్నర్స్ అయిన వారందరికీ కూడా ఇక్కడైతే గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఇంక వీళ్ళు గిఫ్ట్స్ ఇవ్వడం కోసం అని చెప్పేసి మేము అందరం కూడాను దేవుడి దగ్గరికి అయితే రెడీ అయ్యి వచ్చేసాము. ఇంక ఫస్ట్ అయితే ఒక మంచం పైన ఈ గిఫ్ట్స్ అన్ని కూడాను పేర్చారు. ఆ మంచం బాగాలేదురా నాయన, మన ఊరు పరువంతా పోతుంది యూట్యూబ్లో పెడితే అని చెప్పేసి ఆ మంచం పైన ఉన్నవన్నీ ఈ మంచం పైకి అయితే ఐటమ్స్ అన్నీ చేంజ్ చేశారు.
Katapalli Sridhar. Prize Kondeti Rajeshwari. Next game డబ్బా కొట్టు గిఫ్ట్ పట్టులు. మళ్ళీ ముందు దక్షిత ముందు దక్షిత సెకండ్.
ఈ గెలిచిన పిల్లలందరికీ కూడాను గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాము. ఇంకా ఒక్కొక్క పిల్లలకైతే రెండు మూడు గిఫ్ట్స్ అయితే వచ్చాయి, చేతులు అయితే నిండిపోయాయి అనమాట. మా బాబుకు కూడా రెండు గిఫ్ట్స్ అయితే వచ్చాయి. ఇంకా అందరూ కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది చాలా సరదాగా గడిచింది. ఇంకా సాయంత్రంకి నిమజ్జనంకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా వాళ్ళందరూ కూడాను డ్యాన్స్ చేద్దాం అన్నట్టుగా ఫుల్గా ప్రిపేర్ అయిపోయారు. ఇక్కడైతే గణేష్ని అయితే తీస్తున్నారనమాట. ఇంకా అందరూ కూడాను తలా ఒక చేయి వేసి గణేషుని వ్యాన్లో అయితే ఎక్కించేశారు. ఇంకా ఈ రోజులు రావాలంటే మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. చాలా సరదాగా గడిచింది ఈ ఇయర్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఈ పెద్ద గణేషుని పెట్టేసిన తర్వాత మేమందరం కూడాను చిన్న గణేషుని అయితే తీసుకొని వెళ్ళాము. అందరూ పూజ చేసినవన్నీ కూడాను ఇక్కడే తెచ్చి పెట్టేశారనమాట. ఇంకా అవన్నీ కూడాను మేము తీసుకుని వెళ్ళి ఆ వ్యాన్లో అయితే పెడుతున్నాము. ఈ సంవత్సరము వినాయకుని దగ్గర పెద్దవాళ్ళ కంటే చిన్నపిల్లలదే సరదా ఎక్కువైపోయింది. ఎందుకంటే పెద్దవాళ్ళు అంత ఎక్కువగా లేరనిపించారు, చిన్నపిల్లలదే ఎక్కువగా సరదా అనిపించింది. వాళ్ళకి కూడాను సెలవులు అన్నీ కలిసి వచ్చాయన్నమాట. గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం అన్నీ కూడాను చాలా బాగా చేశారు. ఇంకా డ్యాన్స్లు కూడా చాలా బాగా చేశారు అందరూ కూడాను. ఇంకా వీళ్ళ సరదా వీళ్ళది బాంబులు అయితే పేల్చుతున్నారు. మా ఇంటి ముందు వద్దురా బాబు అని చెప్పినా సరే పెద్ద పెద్ద బాంబులు తెచ్చి మరీ మా ఇంటి ముందు అయితే పేల్చారనమాట. ఇవి చాలా సౌండ్ వచ్చాయి. ముందు పేల్చింది అయితే మరీ దారుణం, ఇంటి పైకే వచ్చేసింది, అంత పెద్ద పేల్చుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళని అస్సలు ఆపలేము. ఇంక చేతిలో పట్టుకున్నాడు చూడండి, అదైతే చాలా పెద్దగా ఉంది, చాలా సౌండ్ అయితే వచ్చింది.
ఇంక పెద్ద ఆయన వెళ్ళిపోతుంటే డ్యాన్స్ చేయకపోతే ఎలాగా, మళ్ళీ సంవత్సరం వరకు ఈ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉండాలి, అంతవరకు వెయిట్ చేయాలి కాబట్టి ఇంకా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఒకవైపు ఏమో చిన్నపిల్లలు వేస్తుంటే ఒకవైపు ఏమో పెద్దవాళ్ళు అయితే వేస్తున్నారు. అందరు అమ్మాయిల మధ్యలో మా అబ్బాయి ఒక్కడు వేసేస్తున్నాడు, ఏంటి వేస్తున్నాడో కానీ ఈ ఇయర్ అయితే వాడికి డ్యాన్స్ రాకపోయినా సరే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వేస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే వీళ్ళందరూ కూడా ఇక్కడైతే వేస్తున్నారు. వీళ్ళందరూ కూడాను డ్యాన్స్ చేస్తుంటే ఫుల్గా జనాలందరూ వచ్చి డ్యాన్స్లు అయితే చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఇయర్ ఏంటంటే మా వీధిలో ఉండే బొమ్మను పెట్టి ఇక్కడ డ్యాన్స్లు రెండు మూడు గంటలు అయితే కంటిన్యూస్గా మా వీధిలోనే వేశారు. ఇంకా చూడటానికి అయితే చాలా మంది వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేశారు, చాలా బాగా డ్యాన్స్లు అయితే చేశారనమాట. ఇంకా అందరం కూడాను ఇలా చూస్తూ ఉన్నాము. డ్యాన్సులు వేసే వాళ్ళకే కాకుండా డ్యాన్సులు చూసే వాళ్ళకి కూడా ఈ కూల్ డ్రింక్స్ అయితే పంచిపెట్టారు. వచ్చిన వాళ్ళందరికీ కూడాను కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారు. ఇంకా మా వినాయకుడిని ఊరంతా మంచిగా ఊరేగించి మంచిగా డ్యాన్స్లన్నీ వేసుకున్న తర్వాత పన్నెండు అయిపోయిన తర్వాత మా ఊరు దగ్గరలో ఉన్న చెరువులో మా వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేసేసారు. మా వినాయకుడి నిమజ్జనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆటపాటలతో చాలా సందడిగా గడిచింది. మీరు మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.